నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తలను వివరాలు ఇలా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు దీపావళి నుంచి పేదలకు ఉచిత గ్యాస్ పథకాన్ని అమలు చేస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. రావివలసలో ఆదివారం నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన ప్రజలతో ముచ్చటించారు.
దీపావళి రోజున ఉచిత గ్యాస్ పంపిణీ చేయనున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వెల్లడించారు. టెక్కలి నియోజకవర్గం నందిగాం మండలం మొండిరావలస గ్రామంలో శనివారం ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొండిరావలస, ఆకుల రఘునాథపురం, సుబ్బమ్మపేట గ్రామాల్లో ఉన్న సమస్యలు తెలియజేయాలని గ్రామస్తులకు తెలియజేయగా గ్రామంలో విద్యుత్, రహదారి తదితరమైన సమస్యలపై గ్రామస్తులు మంత్రికి వివరించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ శాఖలు తన దగ్గర ఉన్నట్లు తెలిపారు. ఏ శాఖ చూసినా అప్పులేనని, మొత్తం పన్నెండు లక్షల కోట్ల అప్పులున్నాయన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని కోలుకోలేని దెబ్బతీసిందని అన్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో సరఫరా చేసే లడ్డూలో జంతువుల కొవ్వును కలిపినట్లు తెలిపారు. వంద రోజుల్లో కేంద్ర ప్రభుత్వం సహకారం అందించడం వల్లే కొంత సంక్షేమం సాధించడమైందని వివరించారు. కష్ట సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున ఒకరోజు రాష్ట్రం మొత్తం మీద అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి ఇంటింటికి వెళ్ళి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పంపిణీ చేయడం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్రని అన్నారు. వాలంటీర్ల కంటే ముందుగానే అధికారులు పింఛన్లు అందజేశారని తెలిపారు. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించడమైందని తెలిపారు. ఇటీవల మరిన్ని క్యాంటీన్లు ప్రారంభించనున్నట్లు స్పష్టం చేశారు. నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టడం జరుగుతోందని అన్నారు. ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించడమైందని, త్వరలోనే రాజముద్రతో పాస్ పుస్తకాలు జారీ చేస్తామని తెలిపారు. తక్కువ ధరలకే నాణ్యమైన మద్యం అందిస్తామని తెలిపారు. ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు ఇస్తున్నట్లు తెలిపారు. మొండిరావలస, లకిదాస్పురం గ్రామాలకు రహదా రహదారి, మొండిరావలస కళావేదిక ఏర్పాటు చేస్తామని తెలిపారు. నందిగామ మండల రైతులకు మంచి జరుగుతుందని అన్నారు. గ్రామంలో ఉన్న సమస్య సాధ్యమైనంత వరకు పూర్తి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో పలాస రెవెన్యూ డివిజనల్ అధికారి భరత్ నాయక్, నందిగాం మండల ప్రత్యేక అధికారి, జిల్లా మత్స్యశాఖ అధికారి శ్రీనివాసరావు, తహసీల్దార్, ఎంపీడీఓ, మండల
అరసవెల్లి దేవాలయానికి ప్రపంచ ఖ్యాతి ఉందని, భక్తులకు ఇచ్చే ప్రసాదాన్ని అత్యంత నాణ్యతతో తయారు చేయాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ సూచించారు. అరసవెల్లి దేవాలయాన్ని ఆకస్మికంగా ఆయన సందర్శించారు.
ఇటీవల రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఆరోగ్య ప్రదాత అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి లడ్డూ ప్రసాదాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు. అరసవల్లి ఆలయ పరిధిలో ఆకస్మికంగా పర్యటించారు. ఈ సందర్భంగా భక్తులకు అందజేస్తున్న సౌకర్యాలను, క్యూ లైన్లను పరిశీలించి మెరుగైన సేవలు అందించాలని ఆలయ సిబ్బందికి సూచించారు. ముందుగా స్వామివారిని దర్శించుకుని ప్రసాదాల కార్యశాలను పరిశీలించారు. నిత్యాన్న ప్రసాద పాకశాలను పరిశీలించి భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ అన్నప్రసాదం తయారీలో నిర్దేశితాలను పాటిస్తున్నారా లేదా అని పరిశీలించినట్లు తెలిపారు. ఇంకా పాత పద్ధతులను అనుసరించి ప్రసాదాలు తయారు చేస్తున్నారని, పాకశాలను ఆధునీకరించాల్సిన అవసరం ఉందని అన్నారు. భక్తుల మనోభావాల దృష్టిలో నాణ్యమైన ప్రసాదాన్ని అందజేయాలని, నాణ్యతలో రాజీ పడొద్దని అధికారులకు సూచించారు. ఇంద్ర పుష్కరిణి ఆలయ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు. దేశంలోనే హర్షవల్లికి ప్రఖ్యాత పుణ్యక్షేత్రంగా పేరు ప్రతిష్టలు ఉన్నాయని, అధికారులంతా చిత్తశుద్ధితో విధులు నిర్వహించి మరింత ఖ్యాతి పెంచేలా కృషి చేయాలని సూచించారు. ఆయనతో పాటు ఆలయ ఈవో డిఎల్పి రమేష్ బాబు, ఆలయ అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాంట్లో భాగంగా ఈరోజు ఎన్డీఏ కూటమి సభ్యులతో కలిపి ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. అక్కడే భోజనం కూడా చేశాం. అక్కడ నాణ్యత ప్రమాణాలని పరిశీలించడం జరిగింది. అలాగే కిచెన్ అవన్నీ చూసాం. కిచెన్ ఇంకా ఆధునీకరణ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. చాలా పురాతనమైన పద్ధతిలో నడుస్తుంది. మిగతా అంతా కూడా బాగానే ఉంది. ఇంకా హైజీనిక్గా మనం చేయాలి. అయితే లడ్డు అయితే ఇక్కడ నుండి మేము విశాఖ డైరీ నుండి ఇక్కడ తెప్పించడం జరుగుతుంది. నిత్యం విశాఖ డైరీ నుండి నెయ్యి తీసుకొచ్చి ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. కనుక ఇక్కడ నాణ్యత ప్రమాణాలన్నీ ప్రసాదం విషయంలో పాటిస్తూ అన్నీ శుభ్రంగా ఉన్నాయి. ఎలా ఇంకా మెరుగుపరచడానికి మేమందరం కూడా ఇంకా ప్రయత్నిస్తాం. ఇంకా టేస్ట్గా ఎలా చేయాలనే దానిపైన కూడా ఇంకా మేము శ్రద్ధ వహించి భక్తులకి ఇంకా మెరుగైన సౌకర్యాలు అందించడానికి మేము నేను కానీ, అలాగే ఇక్కడ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కానీ, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ దీనికి ప్రసాదం స్కీమ్లో కూడా శాంక్షన్ అయ్యింది. దీన్ని ఇంకా ఆధునీకరణ చేసి ఈ ఆలయం ప్రాంగణం అంతా ఇంకా విస్తరణ చే విస్తరణ పనులు చేపట్టడానికి కూడా ఇక్కడ మొన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఒక మీటింగ్ కూడా జరుపుకున్నాం.
ప్రజల నుంచి కోరుకునే ప్రభుత్వంలో అన్ని హామీలు నెరవేరుస్తామని బలరాంపురంలో జరిగిన కార్యక్రమంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. మండలంలోని బలరాంపురంలో సోమవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి సంక్షేమం వైపు నడిపిస్తున్న ఇది మంచి ప్రభుత్వం అన్నారు. ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే సంక్షోభంలోనూ సంక్షేమం అందించేందుకు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పథంలోకి తీసుకువెళుతున్నారని తెలిపారు. అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలతో అనిపించుకుంటోందన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వివరాలు తెలియజేసే కరపత్రాల పంపిణీ, స్టిక్కర్లు అంటించే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. మాటలకే పరిమితం కాకుండా ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ ప్రజా సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్నామన్నారు. అందులో భాగంగా మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టి నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించడం జరిగిందని శంకర్ చెప్పారు. అలాగే పింఛన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు మొత్తాన్ని ఇస్తున్నామని తెలిపారు. మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున ఒకే రోజు అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి ఇంటింటికి వెళ్లి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పంపిణీ చేయటం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర అన్నారు. ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నామని తెలిపారు. స్థానిక సంస్థలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని శాసనసభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు స్వేచ్ఛను అందించామని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు.
పూసపాటి రేగ మండలం కొవ్వాడ గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అప్పలనాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన వంద రోజుల్లో వందకు పైగా చేసిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటోందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం సామాజిక పింఛన్లు మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచిందని, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ జూలై నెలతో ఏడు వేల రూపాయల చొప్పున లబ్ధిదారులకు అందించామని ఎంపీ వివరించారు. అదేవిధంగా అంగవైకల్యం కలవారికి, బెడ్ రిడెన్ అయిన వారికి పదిహేను వేల రూపాయల వరకు పింఛను పెంపు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం అన్న క్యాంటీన్లను ప్రారంభించి బడుగు బలహీన శ్రామిక వర్గాలకు ఐదు రూపాయలకే అల్పాహారం, ఐదు రూపాయలకే భోజనం అందిస్తోందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో ప్రజల ఆస్తుల భద్రతకు భరోసా ఇచ్చిందన్నారు. నిరుద్యోగ యువతకు భరోసా కల్పిస్తూ మెగా డిఎస్సిపై రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటి సంతకం చేశారని గుర్తు చేశారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను గోడకు అందించారు. కార్యక్రమంలో ఎంపీ అప్పలనాయుడుతో పాటు కూటమి ప్రభుత్వ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు స్వేచ్ఛను అందించామని విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. సీనియర్ మీడియా కెమెరామెన్ బూరగాన గురునాథరావు అనారోగ్యంతో సోమవారం మృతి చెందారు. గత కొన్ని రోజులుగా ఆయన అనారోగ్యంతో రాగోలు జెమ్స్ ఆసుపత్రిలో వైద్యం పొందుతూ సోమవారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో మృతి చెందినట్లు ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. జెమ్స్ నుంచి గుణ పార్థివ దేహాన్ని ఆదివారం పేటలోని ఆయన స్వగృహానికి తరలించి అంత్యక్రియలు నిర్వహించారు. గుణ దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలుగా మీడియా రంగంలో కెమెరామెన్గా విధులు నిర్వహిస్తున్నారు. విధి నిర్వహణలో చిత్తశుద్ధితో వ్యవహరిస్తూ నిరంతరం మంచి వార్తల సేకరణలో తన ప్రతిభ కనపరిచేవారు. గుణ పార్థివ దేహాన్ని చూసేందుకు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, తోటి జర్నలిస్టులు తండోపతండాలుగా ఆయన స్వగృహానికి తరలివచ్చారు. గుణతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన మరణాన్ని జీర్ణించుకోలేక తీవ్ర ఆవేదన చెందారు. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు. గుణకు భార్య సంధ్యారాణి, కుమారులు వరుణ్, విఘ్నేష్ ఉన్నారు. పెద్ద కుమారుడు వరుణ్ ఆరో తరగతి చదువుతుండగా విఘ్నేష్ రెండో తరగతి చదువుతున్నాడు. గుణ మరణ వార్త తెలుసుకున్న జేకేసీ యాజమాన్యం జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావుతో పాటు సిబ్బంది, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లాకు చెందిన శాసనసభ్యులు, ప్రముఖులు, సమాచార పౌర సంబంధాల శాఖ ఉద్యోగులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. గుణ కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. పరిసరాల పరిశుభ్రతలో తమ జీవితాలను ధారపోస్తున్న పారిశుధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికుల పాత్ర కీలకమని, పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టెక్కల్లో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో సోమవారం ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతోందని, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తోందని అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో కీలక పాత్ర పోషించే పారిశుద్ధ్య కార్మికులు రోగాల బారిన పడే అవకాశం ఉన్న నేపథ్యంలో పారిశుద్ధ్య కార్మికులకు ఉచితంగా అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు ఇచ్చే కార్యక్రమం చేపడతామని అన్నారు. కార్యక్రమంలో వైద్యులు, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లా వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. మంగళవారం మధ్యాహ్నం ఆయన జిల్లా ఉన్నతాధికారులు, రెవెన్యూ అధికారులతో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. జిల్లాలోని నదులు, వాగుల్లో ప్రవాహం పట్ల అప్రమత్తంగా ఉండాలని, కాజ్వే, వంతెనలపై నీరు ప్రవహించే చోట్ల పాదచారులు, వాహన చోదకులు నియంత్రించాలని యంత్రాంగాన్ని ఆదేశించారు. తీర ప్రాంత మండలాల్లో మరింత అప్రమత్తత అవసరమని, మత్స్యకారులు చేపలకు వేటకు వెళ్లరాదని ఆ దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా కేంద్రంలో control room number zero eight nine four two two four zero five five seven ఏర్పాటు చేశామని, ప్రజలు అత్యవసర సమయంలో ఫోన్ చేయాలని, సిబ్బంది వెంటనే అప్రమత్తమై తగు సహాయం చేస్తారని అన్నారు. జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలను దృష్టిలో ఉంచుకొని లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేయాలని తెలిపారు. గండ్లు పడే అవకాశం ఉన్న చెరువులు, కరకట్టలు, కాలువలపై నిఘా ఉంచి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, వరద ముంపునకు గురయ్యే అవకాశం ఉన్న గ్రామాలను గుర్తించి అవసరం మేరకు వారిని తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. మళ్లీ ఆదేశాలు ఇచ్చేంత వరకు వారు వారు పనిచేస్తున్న కేంద్రాలను విడిచి ఎవరు వెళ్లరాదని, ప్రభుత్వ అధికారులకు సెలవులను పూర్తిగా రద్దు చేశామని కలెక్టర్ స్పష్టం చేశారు.
ఒకవైపు మూలపేట పోర్ట్, మరోవైపు భోగాపురం ఎయిర్పోర్టుతో జిల్లాలో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
జిల్లా మత్స్యకారులపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. బుధవారం srikakulam నియోజకవర్గం srikakulam రూరల్ మండలం కుందువానుపేట గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. మూడు వేలు పెన్షన్ల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడమైందని అన్నారు. ఇచ్చిన మాటకు ప్రభుత్వం కట్టుబడి ఒకటో తేదీన తెల్లవారేసరికి పంపిణీ జరిగిందని వివరించారు. మత్స్యకారులకు ఉపాధి లేక వలసలు పోతున్నారని, ఉపాధిపై పెద్ద ఎత్తున దృష్టి పెట్టి మూలపేట పోర్ట్ ఒక సంవత్సరంలోగా పూర్తి చేసి ఈ ప్రాంతంలోని మత్స్యకారులకు ఉపాధి దొరుకుతుందని, భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తే ఆ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని అన్నారు. srikakulam లో విమానాశ్రయం ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లాలో శాశ్వతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని, ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని, అందుకు అందరి సహాయ సహకారాలు అందించాలన్నారు. ఉపాధి కోసం వెళ్లిన మత్స్యకారులు ఇటీవల శ్రీలంకలో చిక్కుకున్నారని, ఇలాంటి సమస్యలు లేకుండా చర్యలు చేపడతామన్నారు. మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టడం జరుగుతోందని అన్నారు. భూచట్టం, అన్న క్యాంటీన్ల ద్వారా ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం దొరుకుతుందని అన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హుద్హుద్ తుఫానుకు మూలకుందుపేట గ్రామానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకుని వచ్చినప్పుడు ఆయన ఏం కావాలని గ్రామస్తులను అడగ్గా గ్రామాల్లో పక్కా గృహాలు కావాలని ముఖ్యమంత్రి కోరగా పక్కా గృహాలు నిర్మించిన తర్వాత ప్రభుత్వం మారిందన్నారు. ఆ తర్వాత గృహాలు పంపిణీ జరగలేదని అన్నారు. హుద్హుద్ గృహాలపై ముఖ్యమంత్రితో మాట్లాడి వీలైనంత త్వరగా లబ్ధిదారులకు అందిస్తామని తెలిపారు. జిల్లాలో నూట తొంభై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందని, ఆ ప్రాంతాన్ని వినియోగించుకునే విధంగా చర్యలు చేపడతామని వివరించారు. మత్స్యకారులకు జెట్టీలు, ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు. మత్స్యకారులు మృతి చెందిన వారికి పరిహారం ఇవ్వకుండా పెండింగ్లో ఉన్న వారికి నిధులు విడుదల చేస్తామన్నారు. మత్స్యకార భరోసాపై సర్వే చేసి అర్హులైన వారికి మత్స్యకార భరోసా ఇస్తామన్నారు. వలలు, బోట్లు ఇస్తామని, ప్లాట్ఫామ్ నిర్మించుకునేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. మూడు వందల ఇరవై కోట్ల రూపాయల రహదారులకు మరమ్మతులకు విడుదల చేయడమైందని తెలిపారు.
జిల్లాలో ప్రతి బీచ్కు ఒక రహదారి నిర్మిస్తామని అన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి లబ్ధిదారులకు ఇస్తున్నట్లు పేర్కొన్నారు. అన్నా క్యాంటీన్లు, భూచట్టం రద్దు తదితర కార్యక్రమాలను ఆయన వివరించారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ ప్రభుత్వం వంద రోజుల్లో చేపట్టిన పనులను వివరించారు. ప్రభుత్వం క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఎన్నో కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. గ్రామంలో సమస్యలు లేకుండా అందరూ సమన్వయంతో కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించాలని కోరారు. కార్యక్రమంలో housing incharge P D Nagesh, tahsildar Ganapathirao, incharge M P D O Raghu, మండల ఇంజనీరింగ్ అధికారులు why Pradeep Kumar, Kanakeswararao, Ganagallapeta sarpanch Surada Suryam, మాజీ సర్పంచ్ అప్పారావు తదితర అధికారులు పాల్గొన్నారు. రణస్థలం మండలం బంటుపల్లి గ్రామ పంచాయతీలో పొలం పిలుస్తోంది కార్యక్రమంలో సర్పంచ్ రజనీ పాల్గొన్నారు.
ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి మత్స్యకార గ్రామాల మీద దృష్టి పెట్టి అది అభివృద్ధి చేయడానికి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఆంధ్రప్రదేశ్ తీరాలో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాలన్నీ కూడా డెవలప్ అయ్యాయని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అలాంటి మత్స్యకార గ్రామాల్లో మన జిల్లాలో ఎన్నో గ్రామాలు ఉన్నప్పటికీ కూడా స్థానికంగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల ఎక్కడెక్కడో విదేశాలలో వేరే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో సమస్యలు వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అటువంటి మత్స్యకారులు ముఖ్యంగా యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి పెద్ద ఎత్తున దృష్టి పెట్టి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులోనే భాగంగా యా చాలా మంది మత్స్యకారుల తాలూకా పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారని అంటే పోర్టుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు పని చేయడానికి. ఎక్కడెక్కడో పోర్టులకు వెళ్ళడం ఎందుకు, మన దగ్గరే పోర్టు ఉండాలి. అందుకనే అచ్చెన్నాయుడు గారు పట్టుబట్టి టెక్కలిలో ఉన్నటువంటి పోర్టుని, మూలపేట పోర్టుని సంవత్సరాల్లోనే దాన్ని అన్ని పూర్తి చేసి షిప్పులు వచ్చి వెళ్లే విధంగా చేస్తున్నామని మత్స్యకారులందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. పోర్టు మన దగ్గరే ఉంటే చాలా వరకు ఉద్యోగాలు అన్ని కూడా మన దగ్గరే ఉండి మన తాలూకా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇక్కడే ఉద్యోగాలు చేసుకునే అవకాశం కలుగుతుంది.
నేను ఈ మధ్య కాలంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాలో అన్ని దగ్గరలా ఉదుహుదు ఇల్లు పరిస్థితి ఏంటని మా డిఎం హౌసింగ్ గారికి చెప్పాను. ఆ హౌసింగ్ డిఎం వారి సిబ్బంది ఆ హుదుహుదు ఇల్లు దగ్గరికి వెళ్తే ఆ ఇల్లుని ఓపెన్ చేసేసరికి కళ్ళలో నీళ్లు వస్తున్నాయి, మొత్తం ద్వారాలు పుచ్చిపోయాయి, చీమలు పట్టేశాయి, చుట్టూ ముళ్ళ పొదలతో అక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో ఉంది. ఇదా ప్రభుత్వం. ఈరోజు నిన్న నేను మూలపేట వెళ్ళాను. జగన్మోహన్ రెడ్డి మూలపేటలో పోర్టు శంకుస్థాపన చేశాడు. చంద్రబాబు నాయుడు అంతకు ముందు భావనపాడులో శంకుస్థాపన చేశారు. అయితే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మూలపేట పోర్టు శంకుస్థాపన చేశాడు కదా, అలాగని చెప్పి నేను దాన్ని వ్యతిరేకిస్తే అది మనిషే కాదు, ప్రభుత్వమే కాదు, నాయకుడే కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎవరైనా సరే నా ఇంటిలో కార్యక్రమం కాదు, నా చేతిలో కార్యక్రమం కాదు, ప్రజల ఆస్తి, ప్రజలు కట్టినటువంటి పన్నులతో మీరు ఓట్లేసి గెలిపిస్తే దానికి అధిపతులుగా మేము పనిచేస్తాం.
కేంద్రంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు పదవి చేపట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకోగలిగాం. పెన్షన్ మూడు వేల రూపాయలది నాలుగు వేల రూపాయలు చేశాం. గత ప్రభుత్వం మొదటి వంద రోజుల్లో రెండు వందల యాభై రూపాయలు పెంచితే మనం వెయ్యి రూపాయలు పెంచాం. అది కూడా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు మూడు వేలు ఇస్తామని చెప్పి ప్రతి నెల ఒకటో తారీఖున మీ ఇంటి వద్దకు వచ్చి పొద్దున్నే ఎనిమిది గంటల లోపల మీ చేతులు పెడుతున్నాం. అదేవిధంగా ఉద్యోగస్తులకు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఒకటో తారీఖునే మీకు అందరికీ పెన్షన్ వచ్చే విధంగా చేస్తున్నాం. అలాగే భూ పరిరక్షణ చట్టం ఉంది, అది ప్రజలు భయభ్రాంతులు చెందితే వాళ్ళకి రక్షణ కల్పించడానికి ఆ చట్టాన్ని రద్దు చేశాం. మత్స్యకారులు ఇంతకు ముందు సొసైటీలకే ఇచ్చేవాళ్ళం, అది గత ప్రభుత్వం రద్దు చేసి వేలంపాట వేస్తే ఆ రెండు వందల పదిహేడో జీవో మన గౌరవ మత్స్యకార మంత్రి గారు అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ జీవోను కూడా రద్దు చేయడం జరిగింది.
JKC weekend news లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.